దేవీ భాగవతం ఇరవై ఒకటవ రోజు. నిన్నటి రోజున మనం హయగ్రీవ అవతారం ఎలా వచ్చింది అనేది తెలుసుకున్నాం. మరి ఈరోజు అత్రి అనసూయల కుమారుడైనటువంటి దుర్వాసు మహర్షి త్రిలోక సంచారం చేస్తూ స్వర్గలోకానికి వెళ్ళాడు. దుర్వాసుడు మహా తపస్సంపన్నుడే, కానీ ముక్కోపి. అతడు స్వర్గాన్ని ప్రవేశించి నందన ఉద్యానవనంలో అడుగుపెట్టగానే అతడు విహరిస్తున్న దేవకాంత ఊర్వశి అతడు ముక్కోపి అని తెలిసి భయంతో అతడికి ప్రణామాలు ఆచరించి అతనిని గౌరవించడానికి పారిజాత పుష్పహారాన్ని సమర్పించింది. దుర్వాసుడు ఆ హారాన్ని స్వీకరించి దేవేంద్రుని దర్శించి ముందుకెళ్ళాడు. ఆ సమయాన వైకుంఠమున శ్రీ లక్ష్మీనారాయణులను దర్శించిన నారదుడు వారికి నమస్కరించి, ప్రభు, లోకమున సిరి గొప్పదా శీలము గొప్పదా అని చిక్కు ప్రశ్న వేశాడు. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఈరోజు మనం తెలుసుకుందాం. నారదుడు ఈ ప్రశ్న అడగగానే లక్ష్మీ అమ్మవారు చిటుక్కును కల్పించుకుని, అదేంటి నారదా, అలా తెలియనట్లు అడుగుతావేంటి? ఎంతటి శీలవంతుడైనా సంపద లేనిదే ఎందుకు కొరగాడు? సిరియందు శక్తి ఉన్నది కనుక సిరి గొప్పది అని పలికారు. కాదు కాదు అంటూ నారాయణుడు నవ్వి, సిరి చంచలమైనది, సంపదలు ఎన్ని ఉన్నా శీలము లేనివాడు వ్యర్థుడు, శీలము గలవాడు జగత్తునకు పూజనీయుడు కాగలడు. నేను శీలవంతుడైనందువల్లనే కదా ఈ సిరి నన్ను ఆశ్రయించుకుని సేవిస్తున్నది. నేను లేకున్నా ఈ సిరికి స్థానం ఎక్కడా అన్నాడు పరిహాసంగా స్వామివారు నారాయణుడు నవ్వుతూ. ఆ మాటలకు లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చేసింది. బాగా యోచించి మాట్లాడండి, ఇలా అనద్దు అని చెప్పేసి, సిరి అంటే ఏంటి? శక్తి. శక్తి లేనివాడు ఎంతటి శీలవంతుడైనా జవసత్వాలు లేని జడ పదార్థంలాగా నిరుపయోగం అవుతాడు. శీలము లేని వాడినైనా అనుగ్రహించగల సర్వవ్యాపకురాలైన సిరియే గొప్పది. శీలము లేనివాడు ఉండవచ్చు, కానీ సిరి లేనివాడు ఈ ప్రపంచాన లేడు. నిత్య దరిద్రునికి కూడా ఆ పూట తిండికి అంతో ఇంతో సంపదను అనుగ్రహించు సిరి లేకుండా లోకము నడవదు అని అమ్మవారు ఇదంతా చెప్పిందనమాట. సిరే గొప్పది అని చెప్పేసి. ఏంటి సిరా? ఏంటా సిరి గొప్పదనం? ఆగర్భ దరిద్రులకే కాక చెట్టు చేమ పర్వతాలు నదీ నదములు చరాచర జీవాలన్నిటికీ కూడా పోషకుడనై ముష్కుర దానవులు ఎందరినో నేను హతమార్చుటకు కారణం నా శీలం. కానీ నా సేవకురాలవైన నీవు కాదు, నేనే దానికి కారణం కాదు, నువ్వు కాదు. నీ ప్రమేయం లేకుండానే నేను ఎందరికో అదృష్టాన్ని ఐశ్వర్య ఐశ్వర్యాలను ప్రసాదించాను. నీవు చంచల స్వభావురాలివి. ఎప్పుడు ఎవరిని కరుణిస్తావో ఎవరిని వదిలేస్తావో నీకే తెలియదు. అలాంటి నీ శక్తి నా శీలగుణము మందు దిగదుడుపు. నీవు లేక నేను మనుగలను, కానీ నా వక్షస్థల నివాస స్థానం లేక నీవు మనలేవు, తెలుసుకో అన్నాడు నారాయణుడు పౌరుషంగా. ఇదంతా కూడా భార్యాభర్తలు అందరూ సమానం అని చెప్పడానికి, స్త్రీ పురుష సమానత్వం కలిగి ఉన్నారు అని చెప్పి.
శ్రీలక్ష్మి ఆ అవమాన భారంతో రోషాగ్నిహోత్రాలవుతూ అలానే అగుగాక అని పలికింది. తీవ్ర స్వరంతో అన్నదనమాట, అలానే తదాస్తు అని. నారదుడు చిడతలు మోగిస్తూ నారాయణ నారాయణ అన్నాడు కలహ ఆనందంతో. సరిగ్గా అప్పుడే స్వర్గమున దేవేంద్రుడు అమృతపానమత్తుడై తన ఐరావతం మీద నందన ఉద్యానానికి వచ్చాడు. అతడి కోసమే వెళుతున్న దుర్వాసుడు అతనికి తారసపడి, దేవేంద్ర, నీకోసమే వస్తున్నాను, ఇదిగో ఈ పారిజాతమాలను స్వీకరించు అన్నాడు, తనకి దేవకాంత సమర్పించిన హారాన్ని బహుకరిస్తూ. దుర్వాస మహర్షికి ఇందాక అప్సరస ఇచ్చారు కదా, ఆ హారాన్ని ఇంద్రుడికి ఇచ్చారు. ఇంద్రుడు అమృతపానమత్తుడే ఉన్నందువలన, అదీగాక ఆ పుష్పమాల తన వనములో పూచిన పారిజాతమాల, తాను నిత్యం ధరించే పారిజాతమాలను తనకే బహుమతిగా ఇస్తాడా? కానీ అతడు మహర్షి కాబట్టి కాదనకూడదని భావించిన సిరి సంపదలు గర్వ అతిశయంతో ఇంద్రుడు కనీసం తన ఐరావతాన్ని ఆపనైనా ఆపక దానిపై నుంచి వంగి ఆ మాలను అందుకోపోయాడు. అది అందులేదు. గుర్ర ఏనుగు మీదే ఉండేసి ఇంద్రుడు ఆ మాలను స్వీకరించబోతాడు, కానీ అది మిస్ అయ్యి కింద పడిపోతుంది. ఐరావతం తన తొండముతో దానిని అందుకుంది. ఆ పుష్పమాల సువాసనలచే ఆకర్షించబడినటువంటి కొన్ని భ్రమరముల ఝూంకారాలు చేస్తూ ఆ మాలను చేరి దాని చుట్టూ తిరుగుతూ రోదన చేయసాగాయి. ఆ రోదన భైరన భయ భరించలేక ఐరావతం తన తొండాన్నందు ఉన్నటువంటి హారాన్ని కిందకి విసిరికొట్టి తన కాళ్ళతో ఆ హారాన్ని తొక్కి తొక్కి చిందరవంద చేసి ఛిద్రం చేసేస్తుంది ఆ మాలని. దేనికి? ఆ మాలలో తూనీగలున్నాయి, అవి చేసే ఝూంకారాలకి వాసనకి దానికి అనీజీగా అనిపించి మాలని కిందేసి కొట్టేస్తుంది ఏనుగు. తన దేవేంద్రుడు చేసిన అపచారంగా భావించిన దుర్వాసుడు కోపం వచ్చేసి, ఓరే ఇంద్ర గర్వాంధ, ఏ సిరి సంపదలనైతే చూసుకుని నువ్వు అహంకరించి నన్ను అవమానించావో ఆ సిరి నీకు నీ స్వర్లోక వాసులకి లేకుండా పోతుంది, అంతరించిపోవుగాక అని దుర్వాసుడు శపించేశాడు. ఆ మరుక్షణమే ఐరావతము, కల్పవృక్షము, కామధేనువు తదితర సంపదలతో సహా దేవతల సిరి యావత్తు కూడా అదృశ్యమై అంతరించిపోయింది. ఆ క్షణంలోనే వైకుంఠంలో శ్రీహరి వక్షస్థలమును వీడి అదృశ్యమైపోయింది అమ్మవారు కూడా, శ్రీ మహాలక్ష్మి. లక్ష్మీ రహితుడైన శ్రీమన్నారాయణుడు తక్షణమే తేజోవిహీనుడయ్యాడు. అంతట నారద మహర్షి కైలాసానికి వెళ్ళి శివశక్తులకు ప్రణామాలు ఆచరించి వైకుంఠాన జరిగిన వృత్తాంతాన్ని చెప్పి, పరమేశ్వర, నా సందేహాన్ని తీర్చకుండానే లక్ష్మి అలిగి అదృశ్యమైపోయింది. నారాయణుడు చింతాక్రాంతుడై యోగనిద్ర యందు లీనమయ్యాడు. మీరైనా నా సంశయాన్ని తీర్చండి. ప్రపంచాన పురుషుడు గొప్పవాడా, స్త్రీ గొప్పదా? ఇద్దరిలో అధికులెవరు అని ప్రశ్నించాడు.
అప్పుడు వెంటనే పార్వతీదేవి చక్కను కల్పించేసుకుని, పురుషుడు ఎంత ధీశాలి అయినా కూడా అతడి ధీరత్వమునకు శక్తిని చేకూర్చినది స్త్రీ శక్తి. స్త్రీ క్షేత్రము లేనిది బీజము వ్యర్థము కదా. గర్భధారణ, సంతాన వృద్ధి అనున్నది స్త్రీకి మాత్రమే ఉన్న అర్హత. ప్రకృతి లేని పురుషుడు ఎందుకు కొరగాడు? ఎవరు ఏ కార్యం నిర్వహించాలన్నా దానికి శారీరక, మానసిక, ఆత్మశక్తి కావాలి. దానికి సంకల్ప శక్తి తోడు కావాలి. అప్పుడే పురుషుడు శక్తి సంపన్నుడై కార్యముల యందు విజయుడు అవుతాడు. ఇలా ప్రతి దాని యందు అంతర్లీనంగా శక్తి ఇమిడి ఉండి ప్రపంచ మనుగడకు సహకరిస్తుంది. కావున శక్తి గొప్పది, శక్తి సహకారం లేని పురుషుడు వ్యర్థుడు అని చెప్పి అమ్మవారు పలుకుతారు. వెంటనే శివుడు కాదు కాదు అంటూ తల అడ్డంగా తిప్పి, లోకకంటకులైన దానవులకు జన్మనిచ్చింది స్త్రీ శక్తి. ఆమె అనాలోచిత చర్యకు లోకాలు పలు బాధలు పడుతుంటే ఆ దానవులను సంహరించినవాడు పురుషుడు. సృష్టికర్త బ్రహ్మదేవుడు పురుషుడు, లోకపాలకుడు శ్రీహరి పురుషుడు, లయకారకుడనైన నేను పురుషుడిని. ఇంద్రాది దిక్పాలకులు, ప్రజాపతులు, సప్తర్షులు, ఇంతెందుకు త్రిలోక సంచారమైన నీవు పురుషుడివే. ఈ ఆధిపత్యములలో ఏ ఒక్కదాని ఎందైనా స్త్రీకి అర్హత లభించిందా? లేదు. అంతేనా? బ్రహ్మవాక్కున సరస్వతి, విష్ణు వక్షస్థలమున శ్రీలక్ష్మి, నేను పంచి ఇచ్చిన నా శరీర అర్ధభాగమున ఈ పరమేశ్వరి నివసించుచున్నారే కానీ లేకున్నా వీరికి అసలు నివాస స్థానం ఎక్కడిది? వీరే కాదు, ప్రపంచంలో ఎక్కడా ఏ జీవి చూసినా కూడా పురుషుణ్ణి ఆశ్రయించుకుని స్త్రీ మనుగుతున్నదే కానీ స్త్రీని ఆశ్రయించి వసించుచున్న పురుషుడు ఒక్కడూ లేడు. ఇంత చెప్పినా ఇంకా నీ సందేహం తీరలేదా నారదా? స్త్రీ శక్తి కన్నా పురుషుడే ఆతిథ్యుడు. స్త్రీ లేక పురుషుడు మనగలడు కానీ పురుషుడు లేక స్త్రీ మనలేదు అన్నాడు. పరమేశ్వరి ఆ అవమానమును భరించలేక, ఏంటేంటి స్త్రీ లేక పురుషుడు మనగలడా? అదెట్లా జరుగునో చూస్తాను అని పలికి అమ్మవారు కూడా స్వామివారి యొక్క అర్ధ శరీరాన్ని వీడి అదృశ్యమైపోతుంది. పరమేశ్వరి అంతర్ధానమవ్వగానే శివునిలోని తేజస్సు కూడా అవతరించిపోయింది. అతడు నిర్లిప్త నిమిత్త మాత్రమైపోయి చేసేదేమీ లేక తపస్సమాధి యందు మునిగిపోయాడు. అటు విష్ణుమూర్తి, ఇంద్రుడు, శివుడు వీరందరూ కూడా వారి యొక్క శక్తిని కోల్పోయి తపస్సులోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడి యొక్క సృష్టి నిరంతరాయంగా జరుగుతూ వృద్ధి చెందుతూ ఉంది. ఆ సృష్టిలో దానవ వంశం కూడా మరలా అభివృద్ధి చెందింది. దానవుల యొక్క పాప కృత్యాల మూలాన యజ్ఞయాగాది క్రతువులు భగ్నమై హవిస్సులు అందక దేవతలు బలహీనులయ్యారు. అప్పుడు వారు బ్రహ్మని తోడ్కొని వైకుంఠమునకు వెళ్ళి శ్రీహరిని యోగనిద్ర నుండి మేలుకొలిపి ఉపాయాన్ని తెలుపమని చెప్పేసి ప్రార్థిస్తారనమాట. శ్రీహరి నవ్వి, వత్సలారా, మీరే కాదు, శ్రీలక్ష్మిని కోల్పోయి నేను అస్థిమితుడై ఉన్నాను. మనందరం సమస్య కూడా పరిష్కారం అవ్వాలి అంటే మీరు దానవులను మంచి మాటలతో ఒప్పించి క్షీరసాగర మదనాన్ని జరిపించాలి. ఇవి రాక్షసులందరినీ కూడా ఈ క్షీరసాగరం దగ్గరికి తీసుకొని రండి. అప్పుడు ఈ క్షీరసాగరం నుండి అవతరించు అమృత పానము వలన మీరు మరలా బలోపేతులు, అమరులు కాగలరు అని చెప్తారు. దేవతలు సమ్మతించి దానవులకి అమృతమునందు భాగం ఇస్తామని చెప్పి వారిని సాగర మదనానికి తీసుకుని వస్తారు. మందర పర్వతమును సాగరమును మదించు కవ్వముగా ఈ అమృతాన్ని చిలకించడానికి మందర పర్వతాన్ని ఒక కవ్వంగా చేసుకున్నారు. సర్వశ్రేష్ఠుడైన వాసుకి ఆ కవ్వానికి తాడుగా అమరాడు. అంతటా ఆ పర్వతము నీట మునగకుండా శ్రీహరి కూర్మావతార రూపము ధరించి ఈ మందర పర్వతం తన వీపుపై నిలుపుకున్నాడు. క్షీరసాగర మదనం ఆరంభమైంది. ఆనాడు దుర్వాసుని శాపము వలన అమరావతి నుండి అదృశ్యమైన కల్పవృక్షము, కామధేనువు, ఐరావతం తదితరాలన్నీ కూడా ఈ సాగర మదనం చిలికిన తర్వాత అందులో నుండి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఆ వచ్చిన వాటిని ఇంద్రుడు స్వీకరిస్తూ ఉన్నాడు. ఆ తదనంతరం మహాభయంకరమైన హాలాహలము వెలువడగా దేవతల ప్రార్థనలను మన్నించిన మహేశ్వరుడు ఆ హాలాహలమును మృంగి తన కంఠమునందు నిలిపి బంధించాడు. ఆ హాలాహల ప్రాదుర్భావ సమయాన అప్పుడు పుట్టినటువంటి ఆ విష జ్వాలలన్నీ కూడా వాసుకి, తక్షకాది సర్వశ్రేష్ఠులు తమ కోరల యందు నిలుపుకున్నారు. ఆ తదనంతరం ఉచ్చైశ్రవమును దేవతాస్వము రాగా దానిని ఇంద్రుడు స్వీకరించాడు. ఆ తర్వాత దేవతల దైత్యులు కలిసి సాగరమదనం చేసినప్పుడు ముందుగా హాలాహలం పుట్టింది. ఆ తర్వాత దరిద్ర దేవత అవతరించింది. చూసారా, ఏదైనా ఒక కీడు జరిగింది అంటే బాధపడకుండా దాని వెనకాల వెంటనే ఒక మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. ఆ తర్వాత దరిద్ర దేవత అవతరించింది. ముందుగా పుట్టడం వలన దరిద్ర దేవతను జ్యేష్ఠాదేవి అని అంటారు. దుస్సహుడు అనే బ్రాహ్మణునితో ఈ జ్యేష్ఠాదేవి వివాహం జరిగింది. ఈ జ్యేష్ఠాదేవి కంటండి ఎవరైతే భగవంతుని ఆరాధిస్తూ ఉంటారో, వేద పఠనం చేస్తుంటారో, ఈ వేద పఠనం వినబడిన విభూతి ధరించిన ఆమె అక్కడ ఉండదన్నమాట. జ్యేష్ఠాదేవి అక్కడ కొంచెం ఒక సెకండ్ కూడా ఉండలేదు, ఆ ప్రదేశం నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఆ కాలంలో మరి అంతటా కూడా ఎక్కడ చూసినా కూడా మొత్తం ధార్మిక చర్చలు, పుణ్యకర్మాలు పుణ్యకార్యాలన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అందువల్ల ఈ జ్యేష్ఠాదేవి ఎక్కడా ఉండలేక అన్ని ప్రదేశాలకు పరిగెత్తి పరిగెత్తి జ్యేష్ఠాదేవి అలసిపోతుంది. అప్పుడు జ్యేష్ఠాదేవి భర్త అయినటువంటి దుస్సహుడు అనే వ్యక్తి బాధపడి, అరే నా భార్యకి ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఆమెను తీసుకెళ్ళి ఒక నిర్జన ప్రదేశంలో వదిలిపెడతారు. భర్త తనను విడిచిపెట్టి మరొక కన్యను వివాహం చేసుకుంటాడేమో అని చెప్పేసి జ్యేష్ఠాదేవి బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు తాను అంటారు, నేను ఎవరిని వివాహం చేసుకోను అని చెప్పి ఆమెకి ధైర్యం చెప్పి ఆమెను ఎవరూ లేని ప్రదేశంలో విడిచిపెట్టి కొంత దూరం వెళ్ళిపోతాడు. ఎందుకు వెళ్తాడు? ఆమె యొక్క సమస్యకి పరిష్కారం కోసం వెళ్తారనమాట ఈ దుస్సహుడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి మార్కండేయ మహర్షి అటుగా వెళ్తూ దర్శనమిస్తారు. వెంటనే ఈ దుస్సహుడు మహర్షికి సాష్టాంగ ప్రణామం చేసి తన యొక్క భార్య పరిస్థితి ఈ విధంగా ఉంది, ఆమెను ఎక్కడ ఉంచాలి, ఎలా ఉంచాలి అని చెప్పేసి అడుగుతాను అడుగుతాడు. అప్పుడు మహర్షి ఈ విధంగా చెప్తారు, జ్యేష్ఠాదేవి ప్రదే ప్రవేశించిన ప్రదేశాలు చెప్తాను, మిగతాది ఆ ప్రదేశాలు తప్ప మిగతా ఎక్కడైనా ఉండొచ్చు అని చెప్తారు. రుద్రుని భక్తులున్న ప్రదేశం, భస్మధారణ చేసేవారు, శ్రీమన్నారాయణుడు, గోవిందుడు, శంకరుడు, మహాదేవుడు మొదలగు వారి సంకీర్తనలు జరిగే స్థలాలకు మీరు వెళ్ళకూడదు. విష్ణువు యొక్క సుదర్శన చక్రం నిప్పులు చెరుగుతూ భక్తులను అశుభాల నుంచి కాపాడుతూ ఉంటుంది. ఏ ఇంట్లో హోమాలు జరుగుతూ ఉంటాయో, వేదఘోష వినపడుతూ ఉంటుందో, ఏ ఇంట్లో నివసించేవారు నిత్య కర్మలలో నిమగ్నులై భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారో ఆ ఇంటి పరిసరాలకు కూడా మీరు వెళ్ళకండి. దేవతా విగ్రహాలు, గోవులు, భక్తులు ఉన్న ఇంట్లోకి మీరు అస్సలు అడుగు పెట్టద్దు. ఇవన్నీ చెప్తారనమాట. చెప్పిన తర్వాత మార్కండేయ మహర్షి చెప్తారు. ఆ తర్వాత దుస్సహుడు తాము ఏ ఏ ప్రదేశాలలో ఉండవచ్చో చెప్పండి అని చెప్పి అడుగుతారు. అంటే ఇంకేముంది, దీనికి ఆపోజిట్. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పెట్టుకుంటారో, ఏడుస్తూ ఉంటారో ఆ ఇంట్లో మీరు నిర్భయంగా ఉండండి. భగవంతుని నిందిస్తూ హోమాలు చేయకుండా కనీసం భగవంతుని నామస్మరణ కూడా ఎవరైతే చెయ్యరో వాళ్ళ ఇంట్లో మీరు ఎప్పుడూ ఉండిపోవచ్చు. పిల్లలకు పెట్టకుండా తాము భుజించే పెద్దలు ఉంటారు, అలాంటి ఇంట్లో కూడా మీరు ఉండొచ్చు. ఏ ఇంట్లో అయితే ముళ్ళ చెట్లు, మోదుగా, అపరాజిత అంటే విష్ణుక్రాంతం ఈ చెట్లు ఉంటాయో ఆ ఇంట్లో కూడా మీరు ఉండవచ్చు. ఏ ఇంట్లో అరటి, తాడి, తమల, చింత, కదంబ, తుమ్మ చెట్లు ఉంటాయో అక్కడ కూడా జ్యేష్ఠాదేవి ఉండవచ్చు. ఎవరు నిత్యం స్నానం చేయరో, దంతాలు ముఖం శుభ్రపరచుకోరు, సాయం సమయంలో నిద్రపోతారో, తినడం వంటివి చేస్తారో, సాయం సమయం సందర్భాల్లో జూదమాడతారో, ఇతరుల ధనాన్ని హరిస్తారో, పరదారాలతో సంబంధం పెట్టుకుంటారో, చేతులు కాళ్ళు కడుక్కోరో అటువంటి వారి ఇళ్లలో మీరు నివసించవచ్చు అని చెప్పారు. దుస్సహుడు ఇదంతా తిరిగి వచ్చేసి భార్యకి ఇదంతా చెప్తారు. నువ్వు ఈ రావి చెట్టు కింద కూర్చో, నేను రసతలానికి వెళ్ళి వస్తాను అన్నాడు. మీరు వెళ్ళిపోతే నాకు ఆహారం ఎవరిస్తారు, నేనేం భుజించాలి అని ప్రశ్నించాడు ప్రశ్నించింది జ్యేష్ఠాదేవి. ప్రవేశించగలిగిన ప్రదేశాల వివరాలు తెలిసాయి కదా, ఆయా స్థలాలకు వెళ్ళి నువ్వు కడుపు నింపుకో. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, ఏ స్త్రీ నిన్ను ధూపంతో పుష్పాలతో పూజిస్తుందో ఆ ఇంట్లో మాత్రం అడుగు పెట్టకు అని చెప్పి దుస్సహుడు రసాతలానికి వెళ్ళిపోయాడు తపస్సు చేసుకోవడానికి. జ్యేష్ఠాదేవి అక్కడ కూర్చొని ఉండగా లక్ష్మీనారాయణులు అటుగా వచ్చారు. అప్పుడు జ్యేష్ఠ విష్ణువుతో, నా భర్త రసాతలానికి వెళ్ళిపోయారు కనుక నేను అనాథను, నేను జీవించడానికి కావలసిన ఏర్పాట్లు చేయవలసింది అని కోరింది. అందుకు విష్ణువు, జ్యేష్ఠ, ఎవరైతే భగవతి పార్వతిని, శంకరుణ్ణి, నా భక్తులను నిందిస్తారో వారి ధనమంతా నువ్వు తీసుకో, దానిని చక్కగా అనుభవించు. శంకరుణ్ణి నిందించి నన్ను పూజించే నా భక్తులు అభాగ్యులు, అటువంటి వారి సంపద మీదకు నీకు హక్కుంది అని చెప్పి లక్ష్మితో సహా తన నివాసమైన వైకుంఠానికి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి.
వారందరి తర్వాత చంద్రుడు, అతని వెనుక చంద్ర సహోదరిగా సర్వాలంకార భూషితురాలైన శ్రీ మహాలక్ష్మి వచ్చారు. చంద్రుడిని తన శిరోభూషణముగా శివుడు స్వీకరించి హాలాహల బాధ విముక్తుడయ్యాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మిని గాంచిన యావన్ మంది భక్తి ప్రపత్తులతో ఈ విధంగా అమ్మవారిని కీర్తించారు. అలా అమ్మవారిని కీర్తించిన తర్వాత అమ్మవారు మళ్ళీ విష్ణువు యొక్క వక్షస్థలమును అలంకరించారు. శ్రీ లక్ష్మీ చేరికతో శ్రీ మహావిష్ణువు మరలా దివ్య తేజో విరాజిత శక్తి సంపన్నుడయ్యాడు. ఆ తదనంతరం ధన్వంతరి అమృత కలశంతో క్షీరసాగరం నుండి అవతరించారు. శ్రీహరి దివ్య మోహిని రూపము దాల్చి అమృతమును దేవతలకు పంచి వారిని అమరులను చేశారు.